పశు పోషకులకు నమస్కారం అండి. ఈరోజు వచ్చేసి మన క్రోసూరు సంతలో ఎద్దులు, ఆవులు, గిత్తల్ని వీడియో తీయడం జరిగింది. ఇది ముప్పై ఒకటో తారీఖు ముప్పై ఒకటో తారీఖు అండి, జూలై రెండు వేల ఇరవై ఐదు. చూడొచ్చు.
జత ఒకటి యాభై చెప్తున్నారు. ఒకటి యాభై చెప్తున్నారు. మరి కరెక్ట్ ధర, కరెక్ట్ రేటు, కరెక్ట్ రైతు వచ్చి అడిగితే ఎంతకైతే ఇస్తారు ఫైనల్గా? మంచి బేరం వస్తే
మంచి బేరం వస్తే యాభై.
ఒకటి యాభై మీదే లాగిస్తుంది రేటు మీద. ఓకే, ఏ ఊరు బాబాయ్?
ఎవలూరు ఎవలూరు పాడు.
నెవులూరు, ఎవలూరు పాడు. ఓకే అన్న అన్న ఎద్దు ఏం చెప్తున్నారు?
ఉందన్న.
ఇది అరవై మూడు చెప్తున్నాం.
అరవై మూడు చెప్పి
ఓకే, ఏ ఊరు అన్న మంది?
వేల్పు కోటి బాబు.
వేల్పూరు. ఏం పేరు అన్న? కోటిబాబు. ఫైనల్గా మంచి రేట్ వస్తే ఎంతకైతే ఇస్తాం అన్న? మంచి రైతు వస్తే యాభై వేలు అయితే ఇచ్చేస్తాం.
యాభై యాభై వేలు.
ఓకే, thank you అన్న. మీరేమన్నారు అన్నయ్య? అన్న మీ మీరు మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
నేను మంగళవారం కూడా నేను మంగళవారం కూడా మూడు జతలు అమ్మాను.
మంగళవారం కూడా మూడు జతలు అమ్మారు అన్న. మీ ఫోన్ నెంబర్ చెప్పండి అన్న.
Double nine five one nine five one double eight.
Double nine five one nine five one double eight six. Okay, చూడొచ్చండి. క్రోసూరు ఈ సరౌండింగ్స్లో కూడా అన్నయ్య తిరిగి ఇప్పిస్తాడు. Thank you అన్న, thank you so much. చూడొచ్చండి, ఇంకో జత ఉంది ఇక్కడ. బాబా ఏం చెప్తున్నారు ఇవి?
ఎవరు మరి ఎవరు లేరు.
ఆహా, రైతు దగ్గరలో లేరు. చూడొచ్చండి ఇంకో జత.
నోల నాగలా ఉన్నాయి. రేటు ఎంత చెబుతుండో
ఏం చెప్తున్నాడో చెప్పలేమంట. సుమారుగా వయసు ఎంత ఉండొచ్చు బాబాయ్ వీటికి?
పోయి నాలుగు పొల్లేసి ఉంటాయి.
నాలుగు పళ్ళు వేసి ఉంటాయి. సుమారుగా మూడేళ్ళు ఉండొచ్చా నిండి?
మూడేళ్ళు నిండిపోతాయి.
మూడేళ్ళు నిండిపోతాయి. అయితే గొప్పయ్యే గుడ్లు, అదే ఎద్దులు గొప్పయ్యే గొప్పయ్య అయితే.
ముప్పై అయితే.
కాదు, నువ్వే చెప్పాలి. నువ్వు చెప్పిన తర్వాత అడిగి నువ్వు చెప్పకుండా అడగరు. రెండు సార్లు తొంభై చెప్పాను అన్నావు.
లక్ష రూపాయలు చెప్పారండి, తొంభై వేల దాకా అయితే వచ్చారని చెప్తున్నారు. చూడొచ్చు, లక్ష రూపాయలకి అయితే చెప్పారు, తొంభై వేలకి అయితే ఫైనల్ అని చెప్తున్నారు అన్నయ్య. చూడొచ్చు, బాగున్నాయి క్వాలిటీగా.
ఏ ఏం చెప్పి నాకు కూడా తెలియదు.
ఓకే ఓకే, ఒకటి పదికి అయితే చెప్తున్నారండి. ఎవరన్న మంది? బయ్యారం. ఫైనల్గా అయితే ఎంత ఇస్తావు? ఎంతకైతే ఇస్తావు అన్న? మంచి ధర వస్తే లక్షకైతే లాగిచ్చేస్తావు. చూడొచ్చండి, మంచి క్వాలిటీ ఎద్దులు. బాబాయ్ ఏం చెప్తున్నాయి? ఒకటి ముప్పై చెబుతున్నావు. ఫైనల్గా మంచి రైతు కొనుక్కునే వాళ్ళు వస్తే ఎంతకైతే ఇస్తావు బాబాయ్ ఫైనల్ వేరా?
ఒకటి ఇరవైకి అయితే.
ఒకటి ఇరవైకి అయితే ఇస్తావు. ఏ ఊరు బాబాయ్ మంది?
ఎర్రబాలు.
ఎర్రబాలెం. ఏం పేరు మీ పేరు?
ఆంధ్రయ్య.
ఆంధ్రయ్య. ఎప్పుడు కొనుక్కొచ్చి అమ్ముతుంటారా?
నేను రైతుని.
మీరు రైతునే. ఒకసారి ఎప్పుడన్నా ఒకసారి వస్తారు.
ఇప్పుడు.
సరే బాబాయ్, thank you.
అన్న ఏం చెప్తున్నాను ఇది బాబాయ్? ఎనభై వేలు చెప్పావు. ఓకే, ఏ ఊరన్న మంది? క్రోసూరే. ఏం పేరన్నా? గోవిందరెడ్డి గారు. గోవిందరెడ్డి గారు క్రోసూరు. ఒకటే ఉందండి, పెద్ద పెద్ద ఎద్దు. ఎనభై వేలకి అయితే చెప్తున్నారు. అన్నయ్య ఈ జత యాభై వేలు చెప్తున్నా. ఏం ముప్పై వేలు. ఇవి వచ్చేసి జత యాభై వేలుగా చెప్తున్నారండి. ఇది వచ్చేసి ముప్పై వేలుగా చెప్తున్నారు. అన్న ఏ ఊరు అన్న మంది?
Konduru.
Konduru. మీ పేరన్నా?
Veerraju.
Veerraju. Okay, ఎవరికైనా కావాలంటే ఇప్పిస్తారు మీరు? ఓకే, మీ ఫోన్ నెంబర్ ఏమైనా చెప్తారన్నా? చెప్తావా? చెప్పు.
Nine six seven six five nine seven double three six.
Nine six seven six five nine seven double three six. ఈ నెంబర్కి కాల్ చేసినట్లయితే అన్నయ్య చుట్టుపక్కల విలేజ్లు కూడా తిరిగి మీకు ఇప్పిస్తారు, లేదా సంతలో అయినా మంచి బేరం చేసి ఇప్పిస్తారండి. కొండూరు అన్న ఇది క్రోసూరు దగ్గర. అరవై ఐదు చదువుతున్నాం బాబాయ్. ఫైనల్గా మంచి బేరం అయితే ఎంతకి ఇస్తావు? అరవై రెండు అరవై మూడు మీద అయితే ఇచ్చేస్తావు. అరవై కాసుకొని ఇచ్చేస్తావు. ఏ ఊరు బాబాయ్ మంది? ఎండిచర్ల. మీ పేరు?
శ్రీనివాసరావు.
శ్రీనివాసరావు గారు. మీ ఫోన్ నెంబర్ ఏమైనా చెప్తావు బాబాయ్? చెప్పు బాబాయ్.
అరవై మూడు సున్నా ఐదు ఎనభై ఆరు నలభై తొమ్మిది అరవై ఎనిమిది.
అరవై మూడు సున్నా ఐదు ఎనభై ఆరు నలభై తొమ్మిది అరవై ఎనిమిది. ఈ నెంబర్కి కాల్ చేసినట్లయితే బాబాయ్ మీకు చుట్టుపక్కల తిరిగి అని ఇప్పిస్తారు, లేదా సంతలో అయినా మంచి ఇప్పిస్తారండి. చూడొచ్చు. ఈ రెండే చెబుతున్నా,
నలభై ఐదు.
నలభై ఐదు చెబుతున్నాం. ఫైనల్గా మంచి ధర ఇస్తే ఎంతకి ఇస్తాను? నలభైకి అయితే లాగిచ్చేస్తాం. నలభై మూడు మీద అయితే బేరం అయింది. చూడొచ్చండి, మంచి క్వాలిటీ.
బేరం పడలేదు.
అడలేదంటావా? చూడొచ్చండి, క్వాలిటీగా ఉన్నాయి పడ్డలు గిత్తలు. ఈ జత ఏం చదువుతున్నావు అన్న?
అరవై ఐదు.
అరవై ఐదు చదువుతున్నాం. ఫైనల్గా మంచి బేరం వస్తే సుమారుగా అరవైకి అయితే లాగిచ్చేస్తాం.
అరవై.
ఏ ఊరన్న మంది?
దొడ్లేరు.
దొడ్లేరు. మీ పేరన్నా?
రామారావు.
రామారావు. మీ ఫోన్ నెంబర్ ఏమన్నా చెప్తావన్నా?
డెబ్బై తొమ్మిది తొంభై మూడు తొంభై రెండు అరవై ఆరు తొంభై.
డెబ్బై తొమ్మిది తొంభై మూడు తొంభై రెండు అరవై ఆరు తొంభై. Thank you అన్న. కొనుక్కున్నారు. ఎంత కొన్నారన్న? ఎంత పడ్డాయి? నలభై వేలు పడ్డాయి జత. అన్న మీకు ఎలా అనిపించింది రేట్లు? పర్లేదు, రేట్లు అయితే తక్కువగానే ఉన్నాయి. రైతులు రావచ్చా, కొనుక్కోవచ్చా క్రోసూరు సంతకి? ఇక్కడ మోసాలు లాంటివి ఏమైనా ఉన్నాయన్న? లేదు. మనమే రైతే డైరెక్ట్గా వచ్చి కొనుక్కొని బేరం ఆడవచ్చా? ఓకే. ఎలా ఎలా ఉందన్న సంత? స్లోగా ఉందా పర్లేదా? పర్లేదు, రైతు వారి వచ్చి కొనుక్కోవచ్చు ఇక్కడికి. మీరు ఏ ఊరు నుంచి వచ్చారన్నా? పెదపాలెం నుంచి వచ్చారు. నలభై వేలు అయితే పడ్డాయి మీకు జత. Thank you అన్న.
బాబాయ్ ఏం చెబుతున్నావు? ఇది ఒకటి ఏం చెబుతున్నావు బాబాయ్? నలభై చెప్పావు, నలభై ఐదు చెప్పావు. మంచి బేరం వస్తే ఫైనల్గా ఎంతకి ఇస్తావు బాబాయ్? నలభై వేల మీద అయితే ఇచ్చేస్తావు. ఎవరు బాబాయ్ మంది? అసనపాలెం, అసానబాద్.
అసాన బాధ.
మీ పేరు బాబాయ్? మస్తాన్ వాళ్ళు. మంచిది బాబాయ్.